ఇంటరాక్షన్స్ తోటి ఎందుకు ఫోరంలలో పోయి మనం మన గురించి ప్రమోట్ చేస్తాం అసలు చాలా దేశాలకు ఇక్కడ ఏమి విధి విధానాలున్నాయో తెలవడానికి అవకాశం లేదు అందుకే మన విధి విధానాలు ఆ ఇంటర్నేషనల్ ఫోరమ్స్ మీద మనం ఎక్స్ప్లెయిన్ చేసినాం దానివల్ల ఏమైందంటే ఈరోజు కాదు ఇంకొక సంవత్సరం తర్వాత అయినా వాళ్ళు ఇలాంటి విద్య ఇలాంటి పెట్టుబడులు పెట్టాలనుకున్నప్పుడు అనుకూలమైన ప్రాంతాన్ని వెతుకుతారు అనుకూలమైన దేశాన్ని వెతుకుతారు సో నేను క్లియర్గా ప్లాట్ఫామ్ మీద చెప్పిన ఇప్పుడు ఇతర దేశాలు చైనాలో పెట్టుబడులు పెట్టిన దేశాలన్నీ కూడా ఇంక్లూడింగ్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో సహా సౌత్ కొరియా లాంటి దేశాలు చాలా దేశాలు చైనా ప్లస్ వన్ కంట్రీ కోసం ఎత్తుకుతుండ్రు కోవిడ్ వచ్చిన తర్వాత చైనాలో పెట్టిన పెట్టుబడులు చైనా నుంచి జరుగుతున్న ఎగుమతుల మీద తీవ్రమైన ప్రభావం చూపించింది సో ఆ దేశంతో ఒకసారి సత్సంబంధాలు దెబ్బతింటే మొత్తం పరిశ్రమలే మూతబడే పరిస్థితి వచ్చి అసలు ఆ పరిశ్రమల మనుగడనే కష్టమవుతుంది అనుకున్న సందర్భంలో చాలా దేశాలు థాయిలాండ్ కావచ్చు ఫిన్లాండ్ కావచ్చు యుఎస్ కావచ్చు సౌత్ కొరియా కావచ్చు ఇట్లా ఒక చాలా దేశాల పేరు చెప్పగలుగుతాం వాళ్ళందరూ చైనాకు ప్రత్యామ్నాయంగా ఒక అనుకూలమైన దేశం కోసం ప్రాంతం కోసం ఎత్తుకుతూరు పెట్టుబడులు పెట్టడానికి అందుకే నేను డైమాండ్ అగైన్ ప్రతి ప్లాట్ఫామ్లో చెప్పిన చైనా ప్లస్ వన్ అనే పాలసీకి తెలంగాణ అనుకూలము తెలంగాణకు రాని తెలంగాణకు పెట్టుబడులు పెట్టాను తెలంగాణ స్టేట్ను ప్రమోట్ చేసుకున్న మనము ఇక్కడ కాంపిటీషన్ బిట్వీన్ డిఫరెంట్ స్టేట్స్ అండ్ డిఫరెంట్ కంట్రీస్ పక్క రాష్ట్రం ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కాదు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు వచ్చారు కానీ పెట్టుబడి పెట్టేటోడు ఏడ ఏడ ఫోకస్డ్ గా అక్కడ పెట్టుబడి పెట్టారు వాళ్ళ అంతర్జాతీయ నిపుణులతో సంప్రదించిన తర్వాతనే వాళ్ళ పెట్టుబడులకు రక్షణ ఎక్కడ ఉన్నది పెట్టుబడులను సాంకేతిక నైపుణ్యం ఎక్కడ ఉన్నది ఈ రెండింటిని పరిగణలోకి తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టినరు సరే పగ ఈ రాష్ట్రం అని చెప్పిండు ఆ రాష్ట్రం ఏం చెప్పిండు వాళ్ళందరూ ఏం చెప్తారు అని కాదు నేను పెట్టుబడులు పెట్టే వాళ్ళకి నేనేం చెప్తున్నా నన్ను విశ్వసించి వాళ్ళు నా రాష్ట్రంలో పెట్టుబడులు ఏం పెడుతున్నారు అనేది మన ఫోకస్ మా పర్యటనలో పెట్టుబడులను ఆకర్షించడమే కాదు ప్రపంచంలో జరుగుతున్న పరిణామాల పట్ల అవగాహన కూడా కల్పించుకోవడంలో భాగంగా ఈ పర్యటన ఈ రెండు మాకు ఉపయోగపడ్డాయి ఈ రెండింటి ప్రాతిపదికన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తాం ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లని ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాజెక్ట్కి దాన్ని దాని నేచరు దాని యొక్క అవసరాన్ని బట్టి ఉంటుంది ఓ దగ్గర ల్యాండ్ అవసరం ఉంటుంది ఒక దగ్గర పర్మిషన్ అవసరం ఉంటుంది ఇంకొక దగ్గర టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఓ దగ్గర అంటే మెషిన్స్ ఇంపోర్ట్ చేసుకునే అవసరం ఉంటుంది సో బేసిక్గా పెట్టుబడులు పెట్టాలని ఒక అవగాహనతో కూడుకున్న ఒప్పందం జరిగింది మీకు ఇంకా సింపుల్గా చేయాలంటే పెళ్లి సూపులు అయిపోయినాయి లగ్గపత్రిక రాసుకున్నాం ఇక మిగతా కార్యక్రమాలని ముందలు ఉన్నాయి మనం పెళ్లి కార్యక్రమంలో ఏముంటుంది లగపత్రిక రాసుకున్నాం అంటాం అంటే ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ ముందుకుంటాయి అని పెళ్లి సూపులు అయిపోయినా లగపత్రిక రాసుకున్నాం వాళ్ళు మేము ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ ముందుకునే థ్యాంక్ యూ